Hallelujah, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన టాపిక్ అద్భుతమైన టాపిక్తో మనం ముందుకు వచ్చాం. ఈరోజు అనేక విషయాలు మాట్లాడుకుంటాం ప్రార్థన గురించి. ఈరోజు అనేక మంది కోసం ప్రార్థన చేద్దాం. ఈరోజు మన ఆత్మల్ని బలపరుచుకుందాం. దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని మనం ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఈ సాయంకాల సమయంలో నీ పాసన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలయ్యా. ఫలితం లేదని ప్రార్థన వదలకు, దీని మీద మేము ఎన్నో విషయాలు మాట్లాడాలని ఆశతో వచ్చాను ప్రభా. నా ద్వారా అనేక మందితో మీరు మాట్లాడండి ప్రభా. ఏ మాటలైతే మాట్లాడుతున్నారో ప్రతి మాట అనేకుల్ని బలపరచాలి. అనేక మంది కోసం ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా ప్రార్థనకు జవాబు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ అయ్యా, ఈ లైవ్లో జాయిన్ అవుతున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the lord అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫలితం లేదని ప్రార్థన వదలకు. దీని మీద ఎన్నో విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఫలితం అంటే ఏమిటో నేర్చుకుందాం. ఫలితం అంటే ఏంటంటే మనం కోరుకున్నది, మనం ఆశపడినది జరగటమే ఫలితం. ఈరోజు చాలామంది ఎన్నో ఆశలతో ఉన్నారు, చాలామంది ఎన్నో కోరికలతో ఉన్నారు. చాలామంది జీవితంలో అవి నెరవేర్చబడవు. అవి కోరికలు కోరికలాగానే ఉంటాయి, ఆశలు ఆశలాగానే ఉంటాయి. చాలామంది ఫలితం దక్కకపోతే, అనుకున్నది జరగకపోతే బాధపడుతూ ఉంటారు.
అయితే మనం కోరుకున్నది మనకి దక్కాలి అంటే ఏం చేయాలి? అది భూ సంబంధమైందా, అది పర సంబంధమైందా ఆలోచించాలి ఫస్ట్. అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించండి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. మనమే మన చేతులారా మనం దేవుని యొక్క ఆలోచనలు పాడు చేసుకుంటాం. అసలు ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన అంటే నిరీక్షణ. మనం అడిగిన వెంటనే సమాధానం రాకపోవచ్చు, కానీ మనం అడుగుతున్నప్పుడు మన విశ్వాసం పరీక్షించబడుతుందని జ్ఞాపకం ఉంచుకోవాలి. నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన దేవుడు వినడం లేదని కాదు, దేవుడు పట్టించుకోవడం లేదని కాదు, మీకోసం ఏదో గొప్పది దేవుడు సిద్ధం చేస్తున్నాడని అర్థం. హల్లెలూయా. ఇది మాటలు మిమ్మల్ని బలపరుస్తున్నట్లయితే, దేవుడు మీతోనే మాట్లాడుతున్నట్లయితే ప్రతి ఒక్కరు కామెంట్లో ఆమేన్ అని టైప్ చేయండి. ప్రార్థన ఆయుధం లాంటిది. ఎస్, నిజంగా ప్రార్థన ఆయుధం లాంటిది. క్రైస్తవునికి ప్రార్థన ఒక ఆయుధం. ప్రార్థన అనేది బలహీనుణ్ణి బలవంతంగా మార్చే శక్తివంతమైన ఆయుధం. ప్రార్థన అనేది బలహీనుడి చేతిలో ఉండే అత్యంత శక్తివంతమైన ఆయుధం. అది పరిస్థితులను మార్చలేకపోయినా ఆ పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యాన్ని మీకు ఇస్తుంది. హల్లెలూయా. బయట తుఫాను ఉన్నా మీ మనసులో ప్రశాంతతను నింపే శక్తి మీకు ఇస్తుంది. మార్పు మనతోనే మొదలవుతుంది. నువ్వు ప్రార్థన చేయి, నీ జీవితంలో ప్రతిదీ మారుస్తాడు దేవుడు. చాలామంది ప్రార్థన వల్ల ఎదుటివారు లేదా పరిస్థితులను చూసి కృంగిపోతూ ఉంటారు. ఎదుటివారి జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయి, నా జీవితంలో ఎందుకు పరిస్థితులు మారడం లేదని. కానీ నిజమైన ప్రార్థన ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అర్థమవుతుందా? మనలో ఉన్న కోపాన్ని, అసహనాన్ని తగ్గించి ప్రేమను మరియు సహనాన్ని పెంచుతుంది ప్రార్థన. హల్లెలూయా. కొన్ని ముఖ్యమైన స్తోత్రాలు చెప్తాను మీకు ప్రార్థన గురించి. ప్రార్థనలో అడిగే శక్తి దేవుణ్ణి అడగాలి. ప్రార్థనలో అడిగే ప్రభు, ప్రార్థన ద్వారా నేనేం నేర్చుకోవాలి, ప్రార్థన ద్వారా ఏం పొందుకోవాలి, ప్రార్థన ఎలా చేయాలని దేవుణ్ణి అడగాలి మనం. అర్థమవుతుందా? ప్రార్థనలో అడిగే శక్తి ఎంత ముఖ్యంగా ఉంటుందో సమాధానం కోసం వేచి ఉండే ఓర్పు కూడా అంతే ముఖ్యం. అర్థమవుతుందా మీకు? నమ్మకం ఏంటో తెలుసా? నాకు ఏది మంచిదో అది జరుగుతుంది అనే నమ్మకంతో ప్రార్థన చేయాలి. నువ్వు చేసే ప్రార్థన వృధాగా పోదు. దేవుడు నీ ప్రార్థనలు వృధాగా పోనివ్వడు. నీ ప్రార్థనలు దేవుడు దాటిపోడు. మనం అడిగింది దక్కలేదు అంటే, మనం అడిగింది దొరకలేదు అంటే దేవుడు మన ప్రార్థన తిరస్కరించినట్లు కాదు. దేవుడు మన ప్రార్థనలు అంగీకరించట్లేదు, దేవుడు మన ప్రార్థనలు వినడం లేదని అర్థం అస్సలు కాదండి. దేవుడు అంతకంటే మెరుగైనది ఏదో మనకి ఇవ్వబోతున్నాడని అర్థం. ఆమేన్. మీరు ఎదుర్కొంటున్న ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో మీరున్నారో నాకు తెలియదండి. మీరు ఆర్థికంగా కృంగిపోవచ్చు, బలహీనపడవచ్చు, మీరు మానసికంగా కృంగిపోవచ్చు, మీకు ప్రశాంతత లేకపోవచ్చు, మీకు నెమ్మది లేకపోవచ్చు, మీకు ఆరోగ్యం లేకపోవచ్చు, మీకు సరిగా ఆర్థిక పరిస్థితులు బాగలేకపోవచ్చు. మీ కుటుంబంలో ఎటు చూసినా ఎవరిని చూసినా ప్రతికూలమైన పరిస్థితులు, అసమాధాన పరిస్థితులు ఉండొచ్చు. ఇదిగో మీ పరిస్థితి ఏదైనా కావచ్చు, కానీ నేను చెప్తున్నాను, మీకోసం ఈరోజు గొప్ప మేలు దేవుడు దాచి ఉంచాడు. గొప్ప మేలు దేవుడు నిజంగా దాచి ఉంచాడు. ఈ రాత్రి జరగబడుతున్న ఈ ప్రార్థనలు దేవుడు వింటున్నాడు. ఈరోజు నీ ప్రార్థన వైపు దేవుడు తన కనుదృష్టి ఉంచి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎస్, దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకే ప్రార్థన ఆపకండి. నాకు చాలా ఇష్టం ఈ మాట, ప్రార్థన పరిస్థితులన్నీ మారుస్తుందంట. నిజమే, ఈరోజు నీ పరిస్థితి ఏమైందో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు ఈ రాత్రి నీ పరిస్థితి అంతా మార్చబోతున్నాడు, నీ స్థితి అంతా మార్చబోతున్నాడు. ఆమేన్. ప్రార్థనలో నిశ్శబ్దం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేస్తావు కదా, అప్పుడు దేవుడు నిశ్శబ్దం నీకు కనిపిస్తుంది. ఏంటి దేవుడు నా ప్రార్థన అంగీకరించడం లేదా? ఏంటి దేవుడు నా ప్రార్థన పట్టించుకోవడం లేదా? ఎన్నోసార్లు ఈ యొక్క క్వశ్చన్స్ నీలో మొదలయ్యాయా? చాలామంది ప్రార్థన చేసిన వెంటనే ఏదో జరిగిపోవాలని కోరుకుంటారు. కానీ ప్రార్థన అనేది ఒక విత్తనం అని గుర్తుంచుకోవాలి. ఎస్, ప్రార్థన అనేది ఒక విత్తనం లాంటిది. విత్తనం నాటిన వెంటనే చెట్టు మొలవదండి, అది మట్టిలో నిశ్శబ్దంగా ఎదుగుతుంది. మన కంటికి కనిపించినంత మాత్రాన అక్కడ ఏమీ జరగడం లేదని కాదు, లోపల పునాది పడుతుందని అర్థం. హల్లెలూయా. నువ్వు చేస్తున్న ప్రార్థనలకు దేవుడు పట్టించుకోవడం లేదని అర్థం కాదు. సమాధానం ఇవ్వడం ఆలస్యం అవుతుందా? దేవుని ప్రార్థన పట్టించుకోవడం లేదని అస్సలు కాదండి. దేవుడు ఏదో ఒక గొప్పది నీకోసం సిద్ధం చేస్తున్నాడని అర్థం. దేవుని యొక్క మౌనం తిరస్కారం కాదు. ప్రార్థనకు సమాధానం రానప్పుడు దేవుడు మనల్ని పట్టించుకోవడం లేదని అనుకుంటాం. కానీ దేవుడు మౌనం అంటే ఆయన పని చేయడం లేదని కాదు, ఆయన మీకోసం ఏదో పెద్ద ప్రణాళికని సిద్ధం చేస్తున్నాడని అర్థం. హల్లెలూయా. కొన్నిసార్లు ఆలస్యం వెనక ఒక అద్భుతం దాగి ఉంటుందండి, ఆశీర్వాదం దాగి ఉంటుంది. అది మీరు నమ్మాలి, మనం నమ్మాలి. ప్రార్థన అంటే కేవలం మంత్రాలు చదవటం కాదు, నీకు నోటుకొచ్చింది ఏది పడితే అది వాగటం కాదు, పుస్తకాల్లో ఉన్నది చెప్పటం కాదు. తండ్రితో బిడ్డ మాట్లాడినట్టు, స్నేహితుడితో కష్ట సుఖాలు పంచుకున్నట్లు ఉండాలన్నమాట మన సంభాషణ. భాష కంటే భావానికే శక్తి ఎక్కువ. నిష్కల్మషమైన కన్నీటి చుక్కకు 1000 మాటల కన్నా ఎక్కువ బలం ఉందండి, తెలుసా? ఈరోజు ఏ కల్మషం లేకుండా యథార్థంగా దేవుని సన్నిధిలో నువ్వు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తున్నావా? నీ ఒక్కొక్క కన్నీటి చుక్క ఎంత బలంగా ఉంటుంది తెలుసా? గ్రంథాలు గ్రంథాలు కంటే, మాటల కంటే ఒక యథార్థమైన కన్నీటి చుక్క ఎంతో బలమైంది. ఈరోజు యథార్థంగా దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కారుస్తుంటే నిజంగా నీ ప్రార్థన ఎంతో బలమైంది. ఎస్, తప్పకుండా మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. దేవుడు మీతో కొన్ని బలమైన మాటలు మాట్లాడుతున్నాడు. దేవుడు మీతో కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని బలపరచాలని, దేవుడు మీ పరిస్థితులు మార్చాలని. దేవుడు మీతో ఉన్నాడు ఈ రాత్రి. దేవుడు ప్రతి ఒక్కరి ప్రార్థన వింటున్నాడు. ప్రతి ఒక్కరిని దేవుడు ఈ రాత్రి చూస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన మనల్ని మారుస్తుందండి. ప్రార్థన మనల్ని మారుస్తుంది, మన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన వల్ల దేవుని చిత్తం మారదు, కానీ మన ఆలోచన తీరు మారుతుంది. అది మన మనసులో ఉన్న అహంకారాన్ని తగ్గిస్తుంది. మన మనశ్శాంతికి మనకు శాంతిని ప్రసాదిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా పాజిటివ్ ఆలోచనలు కలగజేస్తుంది ప్రార్థన. ఎస్, యుద్ధం అనేది కాదు, గుర్తుంచుకోండి. మనం సమస్యతో పోరాడి అలసిపోయినప్పుడు ఆ భారాన్ని ప్రార్థన ద్వారా దేవుడికి అప్పగించాలి. ప్రార్థన అంటే నీ భారాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రశాంతంగా వెనక్కి రావడం. తిరిగి ఆ భారాన్ని మళ్ళీ నీ నెత్తి మీద పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ భారాన్ని ఎక్కడ విడిచిపెట్టావు? దేవుని పాదాల దగ్గర నీ భారాన్ని విడిచిపెట్టావు కదా. అందుకే విడిచిపెట్టిన భారం వైపు నువ్వు తిరగొద్దు. ప్రశాంతంగా దేవుని దగ్గరికి రా. ప్రభువా, నా భారాన్ని నీ చేతుల్లో పెట్టాను, ఇది నీవే ఈ భారాన్ని మొయ్యాలి, నేను మొయ్యను ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర ఆ మాటలు చెప్పి వెనక్కి వచ్చేసి. అర్థమవుతుందా? చూడండి, కొన్ని మాటలు చెప్తున్నాను. సూర్యుడు అస్తమించాడు కదా అని ఆకాశం చీకటిగానే ఉండదు. రేపు ఉదయాన్నే మళ్ళీ వెలుగు వస్తుంది. నీ ప్రార్థన కూడా అంతే. అర్థమవుతుందా? ప్రార్థన చేసే మోకాలకి ఏ కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి ఉంటుందంట. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే నీకు దేవుడు ఒక శక్తిని ఇవ్వబోతున్నాడు. ఏ శక్తో తెలుసా? ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి నష్టాన్నైనా, ఎలాంటి బాధనైనా, ఎంత దుఃఖాన్నైనా మోయగలిగిన శక్తిని దేవుడు ఈ రాత్రి నీకు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా ఖచ్చితంగా sister. Our baby Shreshta doesn't eat properly and she still doesn't speak properly. Okay, Shreshta గురించి నేను ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి నాతో పాటు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రములయ్యా. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, బిడ్డ శ్రేష్ఠ కోసం నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. నా నామమున మీరు నన్ను ఏం అడిగినా నేను చేస్తానని వాగ్దానం చేసిన దేవా, మీకు వందనాలయ్యా. అయ్యా, నీకు మొరపెట్టే వారందరికీ, నీకు నిజంగా మొరపెట్టే వారందరికీ నువ్వు సమీపంగా ఉంటానని వాగ్దానం చేశావు. ఈ రాత్రి శ్రేష్ఠ కోసం నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. బిడ్డలో ఉన్న ప్రతి బలహీనతను యేసు నామములో మీరు కొట్టివేయండి. ప్రతి బలహీనత నుంచి మీరు విడిపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తం ద్వారా ఆ బిడ్డను మీరు ముట్టండి. మంచిగా తండ్రి అయ్యా ఫుడ్ తినడానికి మీరు కృప చూపించండి. యేసు నామములో ప్రభువా, అయా ఆ బిడ్డ అనర్గళంగా మాట్లాడే వాక్శక్తిని ఆ బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఇప్పుడు ఆ బిడ్డ నాలుకను మీరు ముట్టండి, ఆమె స్టమక్ను మీరు ముట్టండి. యేసు నామములో ప్రభా ఆమె హార్ట్ని మీరు ముట్టండి. దేహంలో ఉన్న ప్రతి ఒక్క అవయముని మీరు ముట్టమని ప్రార్థన చేస్తున్నానయ్యా. యేసు నామములో ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నీ సన్నిధిలో ఉండాలి ప్రభా. శ్రేష్ఠ జీవితంలో ఒక శ్రేష్టమైన ఈవుడు ఈ రాత్రి మీరు విడుదల చేదురుగాకని ప్రార్థన చేస్తున్నానయ్యా. శ్రేష్టమైన బిడ్డగా ఆ బిడ్డ నీ సన్నిధిలో ఎప్పుడు అయ్యా నిన్ను స్తుతించే బిడ్డగా ఉండునుగాకని ప్రార్థన చేస్తున్నానయ్యా. యేసు నామములో ప్రభా తండ్రి ప్రతి బంధకాల నుంచి ఆ బిడ్డని మీరు విడిపించమని ప్రార్థన చేస్తూ అయ్యా ఆ బిడ్డని రాబోయే తరానికి ప్రభా దీవెనకరంగా చేయండి. ఆ బిడ్డని గొప్ప సాక్షిగా మీరు నిలబెట్టుకోండి ప్రభా. జీవం కలిగిన దేవుడు నా పక్షాన ఉండి నా జీవితంలో కార్యం చేశాడని తల్లి బిడ్డ ఇద్దరు గొప్ప సాక్ష్యం చెప్పాలయ్యా. అటు విధంగా ఆ కుటుంబాన్ని మీరు సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్లో కొంతమంది భక్తుల జీవితం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. వారు ప్రార్థించిన వారి ప్రార్థనలకు వెంటనే జవాబు రాలేదు కదా. మరి తర్వాత జవాబు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉంది? అబ్రహాం శారమ్మ గురించి మీకు చెప్తాను చూడండి. 25 సంవత్సరాల నిరీక్షణ. అబ్రహాంకు దేవుడు సంతానాన్ని ఇస్తానని వాగ్దానం చేసినప్పుడు అతని వయసు 75 ఏళ్ళు. కానీ ఆ వాగ్దానం నెరవేరడానికి 25 సంవత్సరాలు పట్టింది. అంటే 100 ఏళ్ల వయసులో ఇస్సాకు పుట్టాడు. అబ్రహాం విశ్వాసం లోకానికి ఒక మాదిరిగా నిలిచింది. అవునంటారా కాదంటారా? దేవుని వాగ్దానం ఆలస్యం అవ్వచ్చు, కానీ అది ఎప్పటికీ అబద్ధం అవ్వదండి. చూడండి, 25 సంవత్సరాల నిరీక్షణ, గొప్ప వాగ్దాన పుత్రుని దేవుడిచ్చాడు ఇస్సాకు. దేవుడు ఆలస్యం చేశాడు కానీ అలక్ష్యం చేశాడా? చేయలేదు. అబ్రహాము శారా విషయంలో దేవుడు అబద్ధం ఆడలేదు, ఆలస్యం చేయలేదు. వాళ్ళ ప్రార్థనలు వ్యర్థం కాలేదు, వాళ్ళ నిరీక్షణ వ్యర్థం కాలేదు. యోసేపు 13 సంవత్సరాల నిరీక్షణ, 13 సంవత్సరాల శోధన. కలల ద్వారా దేవుడు యోసేపు గొప్ప భవిష్యత్తును చూపించాడు. కానీ ఆ కల నెరవేరడానికి ముందు ఆయన అన్నల ద్వారా అమ్మవేయబడ్డాడు, చెరసాలలో బంధించబడ్డాడు. దాదాపు 13 ఏళ్ల పాటు కష్టాలను అనుభవించాడు. చివరికి ఏమయ్యాడు? ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నువ్వున్న పరిస్థితి నీ గమ్యం కాదు, అది కేవలం నీ శిక్షణ కాలం మాత్రమే. ఎస్, యోసేపు జీవితంలో 13 సంవత్సరాల శోధన ఏమైంది? వ్యర్థమైందా? 13 సంవత్సరాల నిరీక్షణ వ్యర్థమైందా? లేదు. దేవుడు దేశానికి ప్రధానమంత్రి చేశాడు. చూశారా?
నిరీక్షణ ఎప్పుడు వ్యర్థం కాదు. దేవుని యందున్న విశ్వాసం ఎప్పుడూ వ్యర్థం కాదు. చూడండి, మీకు ఇద్దరు భక్తుల్ని మీకు పరిచయం చేశాను. అబ్రహాంని పరిచయం చేశాను, యోసేపుని పరిచయం చేశాను. హన్నా చూడండి, మూడో వ్యక్తి హన్నా. ఏళ్ల తరబడి రోదిస్తుంది. రోదించే స్త్రీ అన్నమాట హన్నా. హన్నాకు సంతానం లేనప్పుడు ఆమె ఎంతో అవమానాన్ని, మనోవేదనను అనుభవించింది. ఈరోజు ఉన్నారా సంతానం లేని వాళ్ళు? ఈరోజు ఈ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు, ఎంతో ప్రార్థన చేస్తున్న సంతానం కలగట్లేదని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ఈరోజు దేవుడు అన్నాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. అన్న ఏళ్ళ తరబడి రోధించిందంట. ఆమె రోదన వ్యర్థమైందా? ఆమె రోదన నేలపాలైందా? ఆమె రోదన దేవుడు పట్టించుకోకుండా ఉన్నాడా? ఆమె రోదన దేవుడు దాటిపోయాడా? లేదు కదా. మరి ఈరోజు రోధిస్తున్న నిన్ను ఎందుకు దాటిపోతాడు దేవుడు? దాటిపోడు. చూడండి, అన్నాకి సంతానం లేనప్పుడు ఆమె ఎంతో అవమానాన్ని భరించిందండి. ఈరోజు నీ జీవితంలో కూడా సంతానం లేదని మీ యొక్క అత్తమామ తిడుతున్నారా? లేదా నీ యొక్క ఇరుగు పొరుగు వారు నిన్ను అసహించుకుంటున్నారా? నీ గురించి నీ వెనక ఎన్నో చెడ్డ విషయాలు మాట్లాడుకుంటున్నారా? నీ గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకొని నిన్ను బాధ పెడుతున్నారా? నిన్ను కృంగదీస్తున్నారా? బాధపడద్దు. అన్న జీవితంలో అద్భుతాన్ని చేసిన దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా. చూడండి, అన్న ఎంతో అవమానాన్ని, మనోవేదన అనుభవించింది. ఏళ్ల తరబడి కన్నీళ్లతో ప్రార్థించింది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి సమూయేలు అనే ప్రవక్తనిచ్చాడు. హల్లెలూయా. సమూయేలుని ఇవ్వడమే కాదండి, ఆయనను ఇజ్రాయేలుకు గొప్ప ప్రవక్తగా చేశాడండి. అర్థమవుతుందా? హృదయపూర్వకమైన కన్నీటి ప్రార్థన దేవుని మనసుని కరిగిస్తుందండి. హృదయపూర్వకమైన కన్నీటి ప్రార్థన దేవుడి సింహాసనాన్ని కదిలిస్తుందండి. హృదయపూర్వకమైన కన్నీటి ప్రార్థన దేవుణ్ణి కదిలిస్తుందండి. నిజంగా నమ్ముతారా మీరు? ఎంతమంది నమ్ముతున్నారు? ఈరోజు అన్న జీవితంలో అద్భుతం చేసిన దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. దేవుడు నీ గర్భాన్ని తెరవబోతున్నాడు. నీ విషయంలో అద్భుతం చేయబోతున్నాడు. నీకు దేవుడు నూతన ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. గర్భఫలం అనే ఆశీర్వాదాన్ని నీ కుటుంబంలో దేవుడు ఇస్తున్నాడు ఈ రాత్రి. అన్న జీవితంలో అద్భుతం చేసిన దేవుడే నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, లాజర్ గురించి ఈరోజు ఈ భక్తులను ఎందుకు మీకు పరిచయం చేస్తున్నానంటే, వీరి జీవితంలో ఆలస్యమైంది. వీళ్ళ ఆలస్యంలో పొందుకున్న మేలులు ఎలాగున్నాయో మీకు తెలియజేస్తున్నాను. అబ్రహాన్ని పరిచయం చేశాను. అబ్రహాము శారమ్మ ఇద్దరిని పరిచయం చేశాను. వాళ్ళు 25 సంవత్సరాల నిరీక్షణ వ్యర్థం కాలేదు. యోసేపుని పరిచయం చేశాను. 13 సంవత్సరాల శోధన వ్యర్థం కాలేదు. అన్నాన్ని పరిచయం చేశాను. ఏళ్ల తరబడి రోధించింది, ఆమె రోదన వ్యర్థం కాలేదు. ఇదిగో బేతనియలోని లాజర్ని మీకు పరిచయం చేస్తున్నాను. చనిపోయి 4 రోజులు అవుతుంది. చూడండి, లాజర్ గురించి అద్భుతంగా ఉంటుంది.
మరియా మార్తలకు ఒకే ఒక సోదరున్నాడు, అతని పేరు లాజరు. అతను జబ్బొచ్చి పడిపోయాడు. యేసుక్రీస్తు కబురు పంపారు, ప్రభువా నువ్వు ప్రేమించే లాజరు జబ్బుతో పడి ఉన్నాడు, వెంటనే రావాలి నువ్వని. లాజరు గురించి దేవుని దగ్గరికి వార్త వెళ్ళినా దేవుడు వెంటనే రాలేదు, వెంటనే స్పందించలేదు. ఎందుకు? ఆలస్యం చేశాడు దేవుడు. లాజరు చనిపోయిన 4 రోజులైన తర్వాత దేవుడు వచ్చాడు. అది ఆలస్యమని అందరూ అనుకున్నారు, కానీ అక్కడ పునరుద్ధానం అనే గొప్ప అద్భుతం జరిగింది తెలుసా? మార్త మరియా అంటున్నారు, ప్రభువా నువ్వు వెంటనే వచ్చి ఉంటే నా సహోదరుడు బతికేవాడయ్యా, నువ్వెందుకు ఆలస్యం చేసావు ప్రభు, నువ్వు ఆలస్యం చేసావు ప్రభు అని చెప్పి దేవుని ప్రశ్నిస్తున్నారు. దేవునికి తెలియదా లాజరు నేను సమయానికి అక్కడికి వెళ్ళకపోతే లాజరు చనిపోతాడని? దేవునికి తెలుసు. మరి అయినా దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడు? ఎందుకంటే అక్కడ పునరుద్ధానం దేవుడు చేయాలి. పునరుద్ధానం అనే ఒక అద్భుతాన్ని దేవుడు అక్కడ చేయాలి. అందుకే దేవుడు ఆలస్యం చేశాడు. ఈరోజు నీ జీవితంలో మ్యారేజ్ ఆలస్యం అవుతుందా? ఈరోజు నీ జీవితంలో ఉద్యోగం ఆలస్యం అవుతుందా? ఈరోజు నీ జీవితంలో గర్భఫలం ఆలస్యం అవుతుందా? ఈరోజు ఆర్థిక ఇబ్బందులు అనే ద్వారాలు ఆలస్యం అవుతున్నాయా? ఈరోజు నీకు ఏది ఆలస్యం అవుతుంది? ఆరోగ్యం ఆలస్యం అవుతుందా? సమాధానం ఆలస్యం అవుతుందా? పరిస్థితులు మారడం ఆలస్యం అవుతుందా? ఈరోజు ఏ ఆలస్యం అవుతుంది? దేనితో బాధపడుతున్నావు? దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే గొప్ప మేలు నీకు తీసుకొస్తున్నాడని అర్థం. ఎస్, దేవుడు ఈ రాత్రి నిన్ను బలపరుస్తున్నాడు. నిజమే, నమ్ము, ఈ మాట అంగీకరించు. దేవుని ఆలస్యం వెనక గొప్ప మేలు దాగి ఉంది. హల్లెలూయా. చూడండి, అది ఆలస్యం అని అందరూ అనుకుంటున్నారు, కానీ దేవుడు ఏం చేశాడంటే చనిపోయిన లాజరు బయటికి రా అంటే పేత వస్త్రాలతో లాజరు బయటకు వచ్చాడు. హల్లెలూయా. చూశారా? అనేకులు ఆశ్చర్యపోయారండి. అనేకులు లాజర్ని బట్టి అనేకులు దేవుని తెలుసుకున్నారు. ఈరోజు నీ జీవితంలో ఆలస్యం కూడా ఎందుకో తెలుసా? లాజర్ జీవితంలో ఆలస్యం చేయడానికి కారణం ఏంటంటే దేవుని మహిమ లాజర్ ద్వారా కనపరచబడాలని, లాజర్ ద్వారా అనేకులు దేవుని వైపు తిరగాలని, లాజర్ ద్వారా అనేకులు దేవుని తెలుసుకోవాలని. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే నీ ద్వారా దేవుడు గొప్ప సాక్ష్యాన్ని తీసుకురావాలని, నీ ద్వారా అనేకుల్ని నోరు మూపియాలని, అనేకులు దేవుని దగ్గరికి రావాలని, నీ బంధువులు మారాలని, నీ స్నేహితులు మారాలని, నీ కుటుంబీకులు మారాలని దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు. ధైర్యంగా ఉండు, భయపడకండి. దేవుడు ఆలస్యం చేసినా అలక్ష్యించాడు. దేవుడు ఆలస్యంగా వచ్చిన ఆయన రాక ఎప్పుడు గొప్ప విజయాన్ని తెస్తుంది. హల్లెలూయా.
దేవుని సమయం ఎప్పుడు సరి అయినదే. దేవుని సమయం మీద మీరు డౌట్ పెట్టుకోవద్దు. అర్థమవుతుందా? చూడండి, ఆలస్యమైన ప్రతి ప్రార్థనకు ఒక వెనక ఒక ఆలస్యమైన ప్రతి ప్రార్థన వెనక ఒక సామాన్యమైన అద్భుతం కాదండి, ఒక అసాధారణమైన ఆశీర్వాదం దాగి ఉంటుంది. హల్లెలూయా. యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 వచనంలో ఈ మాట ఉంటుంది కదా, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలం పొందెదరు. ఆమేన్. ఈ రాత్రి దేవుడు నూతన బలాన్ని నీకు ఇస్తున్నాడు, నూతన శక్తిని నీకు ఇస్తున్నాడు, నూతన ఆశీర్వాదాన్ని నీకు ఇస్తున్నాడు. కనిపెట్టుకుంటున్నావు కదా దేవుని కొరకు, దేవుని కోసం. వ్యర్థం కాదు, నీ ఎదురు చూపులు అస్సలు వ్యర్థం కావు. హల్లెలూయా. దయచేసి అందరు ప్రార్థనలు ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, కొంతమంది భక్తుల్ని ప్రభా నీ బిడ్డలకు నేను పరిచయం చేశాను ప్రభా. అబ్రహాము శారా జీవితంలో మీరు అద్భుతం చేశారు ప్రభా. 25 సంవత్సరాల నిరీక్షణ వ్యర్థం కాలేదు ప్రభా, మీకు వందనాలు. యోసేపు గురించి నేను పరిచయం చేశాను, 13 సంవత్సరాలు శోధన వ్యర్థం కాలేదు. అన్నాన్ని పరిచయం చేశాను, ఏళ్ల తరబడి రోధించింది. లాజర్ని పరిచయం చేశాను, చనిపోయి 4 రోజులైంది ప్రభా. వీరి జీవితంలో మీరు అద్భుతం చేశారు ప్రభా. భక్తుల జీవితంలో పొందుకున్న మేలులు మేము కూడా పొందుకుందాం గాక. యేసునామములో లైవ్లో ప్రభా ఎంతమంది అయితే ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో, ఫైనాన్షియల్ కోసం ఎదురు చూస్తున్నారో, ద్వారాల కోసం యేసునామములో ఆర్థిక ఇబ్బందుల ద్వారాలు తెరవబడును గాక. ప్రతి విధమైన తండ్రి శోధన తప్పించబడును గాక. గర్భఫలాలు వాళ్ళకి వచ్చును గాక, గర్భం తెరవబడును గాక, సమాధానం వచ్చును గాక, ఆరోగ్యం వచ్చును గాక, నెమ్మది వచ్చును గాక, శాంతి వచ్చును గాక, సమాధానం వచ్చును గాక. యేసు నామములో నూతన ద్వారాలు తెరవబడును గాక. ప్రతి భయము, కలవరము, ఆందోళన యేసు నామములో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు నూతన బలం పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది ప్రభా. యేసు నామములో నూతన శక్తిని, నూతన బలాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి బిడ్డని మీరు దీవించమని అయ్యా. యోబు తన జీవితంలో కోల్పోయిన దానికంటే 2 రెట్లు మీరు ఇచ్చారు ప్రభా. వీరి జీవితంలో ఏమైతే కోల్పోయారో ప్రభా, వాటికి బదులుగా 2 రెట్లు ప్రభా దీవెన ఆశీర్వాదం పొందుకుందరుగా కానీ ప్రార్థన చేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ మా ప్రియుడు మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.